పేర్ని నాని మాజీ మంత్రి, మరి ఆయన మాట్లాడుతూ ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం ఇక్కడ వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తిరిగే హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ కూలిపోతే బాగుండు అనే విధంగా మాట్లాడడం వాళ్ళ కుట్రకి, వాళ్ళ మనసులో ఉన్న కుట్రని బయటికి తీసే విధంగా ఉందని కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణం హెలికాప్టర్లు కూలిపోయిన దగ్గర నుంచి వీళ్ళ సైకో మనస్తత్వాలు ఎవరైనా అలాగే జరగాలనే ఆలోచనతో వీళ్ళు మాట్లాడే విధానం నేను తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నా. అన్నెసరిగా ప్రెస్ మీట్లు పెట్టడం, ఇవాళ రాష్ట్రంలో ఏ విలేజ్లన్నీ కూడా ఎక్కడా కూడా పని గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా కనీసం రోడ్లు కానీ ట్రైన్లు కానీ లేని పరిస్థితిలో ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడో ఉన్న పార్వతీపురం దగ్గర నుంచి ఇలాగ చిత్తూరు దగ్గర నుంచి అన్ని ప్రాంతాలను పర్యటిస్తూ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకొని మరి ఆయన చేసే పనిని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన మాట్లాడుతూ ఉంటాడు, మీరు హెలికాప్టర్ ఎవరు కట్టారు అని. అది కూడా రైట్ ఇన్ఫర్మేషన్లో అడుగు, నువ్వు కూడా గవర్నమెంట్ని అడుగు. అది కనుక మేము కట్టినట్టు ఉంటే దానికి మీకు ఆన్సర్ చేస్తాం, లేదు మేము ఎలాగ ఇచ్చామో నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఎన్ని లక్షలకు పెట్టామో లేకపోతే ఊరికనే ఇచ్చారా లేకపోతే ఏంటనేది నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అదే ఆడిట్ అబ్జెక్షన్ వచ్చినప్పుడు లేకపోతే ఎవరిని అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే ఆయన జీవితాంతకాలం విమానం కొలిచ్చేటువంటి నిర్మాతలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు, పెద్ద కుటుంబమే ఉంది ఆయన వెనకాల. నువ్వు బ్రతుకుండగా మీ నాన్న చూడలేదు. మీ నాన్నగారు ఎక్కడున్నారు లాస్ట్ టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకో, విక్టోరియా గారి ఇంట్లో మరణించారు. ఆయన చాలా పెద్ద మనిషి కృష్ణమూర్తి గారు అంటే. అలాంటి తండ్రి చూడు నువ్వు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, సిగ్యులర్లో మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది నాని. ఇలాగ ఇంకెప్పుడు నువ్వు మాట్లాడొద్దు, ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే సింగులర్లో మాట్లాడడం, నువ్వు ఎలా ఇచ్చావో చెప్పంటావు, నీకు చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వెవరు అసలు? ఇవాళ నువ్వు అడిగావు ఎప్పుడైనా నీ గొడవల్లో నీ ఎన్ని బస్తాల్లో నీ భార్య పేరు మీద ఎంత అక్రమంగా చేసావు అనేది వస్తే నువ్వు ఫైన్ ఎందుకు కట్టావు? నువ్వు అంత నిజాయితీ పరుడు అయితే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు నీ కుటుంబ సభ్యులు నువ్వు చూసుకో, మీ తండ్రిని నువ్వు చూడలేదు అని బందరంతా చెప్తూ ఉంది. ఇవాళ నువ్వు పెద్ద మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ విమర్శిస్తే పెద్దోడిని అయిపోతావు, పతనం అయిపోతావు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు వాళ్ళకి ఏదైనా జరిగితే బాగుండు, మనం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చేస్తుంది లేకపోతే అనే ఆలోచన వీళ్ళ దుర్మార్గానికి నిదర్శనం. ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దోబరా ఖర్చు పెట్టినా మీరు అంతా మంత్రిమండలిలో ఉన్నారు, ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడారు మీరు?
రాళ్ళకి 800 కోట్లు ఖర్చు పెట్టారు, వ్యాన్లకి సివిల్ సప్లైస్ వ్యాన్లకి 650 కోట్లు ఖర్చు పెట్టారు, కాటాలకు 200 కోట్లు ఖర్చు పెట్టారు. ఇవన్నీ ప్రజల సొమ్ము దుర్వినియోగం అయినప్పుడు నువ్వేమైపోయావు? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో తిరుగుతున్నారు. ఆయన ఒక సినిమా యాక్టర్, ఒక సినిమా చేస్తే వందలాది కోట్లు సంపాదించేటువంటి వ్యక్తి. నువ్వేంటి, నీకేమన్నా బయటికి వెళ్తే నువ్వేమన్నా రూపాయి ఇస్తారా నీకు ఎవడన్నా? నువ్వు ఎలా సంపాదించావు చెప్పు. నువ్వు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ గొడవలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పు. నీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి చెప్పు. నువ్వు ఇవాళ పవన్ కళ్యాణ్ అడుగుతున్నావు, నువ్వు పవన్ కళ్యాణ్ ఎవరిస్తారంట? వాళ్ళ అన్నగారు ఒక మాట చెప్తే విమానం కొనిచ్చేటువంటి పరిస్థితి ఇవాళ. అది తెలుసా నీకు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? జాగ్రత్తగా మాట్లాడు. నీకైతే ఎవరెవరేమో, అందుకే నువ్వు ఆ స్కార్పియోలు లేకపోతే దాంట్లో తిరిగి ఉండొచ్చు. ఆయనకి ఆయనకి వెసులుబాటు ఉందా, ఆయన తిరుగుతూ ఉన్నాడు, నీకేంటి బాధ? సరే ఎవరైనా ఇచ్చారని చెప్పమని పోనీ. నువ్వు అన్నావు కదా ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారని అడుగుతున్నావు, నువ్వు చెప్పు పలానా వాళ్ళు ఇచ్చారని చెప్పి. నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి? అది ఎవరన్నా ఆడిట్ గవర్నమెంట్ అడిగితే దానికి ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాం. ఈ